ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది ఐటీ మంత్రి గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఇప్పటికీ దగ్గర దగ్గర ఐదు వందల సర్వీసెస్ ఆన్లైన్లో ఇస్తున్నాం ఆగస్టు పదహైదు నాటికి ఏడు వందల మూడు సర్వీసులు ఆన్లైన్లో పెట్టి ఎవ్వరు కూడా ఆఫీస్కి వచ్చే పని లేకుండా పూర్తిగా సర్వీస్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి దీనివల్ల కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలించే అవకాశం ఉంటుంది ఇక్కడ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది ఆ రోజు నేను హైదరాబాద్లో ఐటెక్ సిటీతో ఐటీ ప్రారంభించాం ప్రమోట్ చేశాం ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీబెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి శ్రీకారం చుట్టాం దీనికి తొలి అడుగు భారతదేశంలో టెక్నాలజీ ప్రభుత్వంలో వాడకంలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది దాంట్లో అనుమానం లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా